చెన్నుదా
Yeah, right now అందరం టెర్రస్ పైకి ఎక్కేసాం. అండ్ ఇప్పుడే సన్సెట్ అవుతుంది.
పట్టుకో
Can you see that orange light?
Chennu, నేను నేను ఫోటో తీస్తావా?
అక్కడ ఇప్పుడే సన్సెట్ అవుతుంది.
ఎక్కడ తీస్తావు?
అందరూ టెర్రస్ పైన వాకింగ్ చేస్తున్నారు.
అది ఇది తీస్తాను స్కై.
ఇంకో పట్టుకో. పైన బ్లూ కలర్ ఉంది పైన.
ఏం చేస్తున్నారా?
సన్ను పైనకి
షన్ను ఫోటో తీస్తాడంట. తీస్తున్నావు ఫోటో?
తీయు.
తీయంట.
ఆడేం ఫోటో తీసిండు ఎప్పుడో తెలుసా?
ఏం ఫోటో తీసావు షన్ను ఇప్పుడు నువ్వు? అద్దుగో, ఓ Sky photo తీసావా షన్ను?
Wow.
షన్ను స్కై ఫోటో తీసావా?
ఇదిగో ఇదే నీ ఫోటో. మమ్మీ మా దీనిపైన ఏ ఏ కలర్ పెయింట్ ఉందో గెస్.
Thank you for my sky.
వైట్.
The right answer is white.
పొద్దున ప్యారెట్స్ రాలేదా?
Not white. Blue రా. Yeah, sky blue, cyan blue, blue cyan blue ఉంది మొత్తం, స్కై బ్లూ కాదా?
ఒరేయ్ ఎందుకురా పుల్లప్స్ చేస్తున్నావు? ఓకే
రేపు
అలా అన్న చూసాడంటే ఈడు కూడా చూడాలంట. అరే అరే పెద్ద మనిషి నీకు అందట్లేదురా, ఇంకొంచెం బిగ్గా అప్పుడు తీ చూద్దు కానీ. ఓకే
అది ఉంది మమ్మీ, అది ఒక
వీరుడు
ఓకే.
పర్పుల్ కలర్ థింగ్ ఉంటాయి కదా రాయిలాగా, సమ్ ఫ్రూట్, దాని లోపల నుంచి ఆల్మండ్స్ వస్తాయి అనుకుంటా కదా, అది ఉంది పైన.
బాదంకాయ ఎందుకు ఉంటుంది అక్కడ? ఏం చేస్తున్నారు నువ్వు?
ఉంది ఒకటి నేను చూసా.
వద్దురా చాలా నువ్వు నీ ఫోటోగ్రఫీలు. ఇదిగోండి, ఇది తెలుసు కదా మా పెంట్ హౌస్, రోజు ఇక్కడే పడుకుంటున్నాం చెల్లి మేము.
తీస్తావా అమ్మకి తీస్తావా? చెప్పినప్పుడు తీస్తే.
ఈవినింగ్ పైకి ఎక్కి మంచి ఇట్లా గార్డెన్ గ్లైడర్లో కొంచెం గాలి వస్తే అక్కడ కూర్చోవచ్చు, లేదంటే ఇలా వాక్ చేస్తూ ఉంటే బాగుంటుంది. పెంట్ హౌస్ కూడా ఇలా కట్టించుకున్నాం కదా హట్ లాగా, బాగుంటుంది.
రే
ఒరే ఏంట్రా ఇక్కడ నుంచి తిప్పుద్రా?
నువ్వు ఈడు పెట్టిన గాయత్రి భవానీ అని పెట్టింది.
మా వాడు చూడండి పరిగెత్తుకుని వస్తాడంట, నేను వీడియో తీయాలంట ఫోటో. రా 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 రా. బాగుందా? చీకట్లో చిందుల్లాగా చీకటి పడుతుంటే ఏంటే మీరు గిరగరా తిరిగి నువ్వు పడేట్టున్నావు, జాగ్రత్త.
అంధభక్తుల కామెంట్ చైనాలోనే ఉంది.
కొబ్బరికాయని ఫోటో తీస్తా please.
రైట్ నో ఏం చేస్తున్నా అంటే just chilling and under the
ఒక్కటి photo
memory అయిపోతుంది ఇందులో,
garden glider.
ప్లీజ్,
అయిపోతుంది స్టోరేజ్.
ఇంకా చీకటి పడుతుంది, కిందకి వెళ్దాం అనుకుంటున్నాం.
ఒక్క ఫోటో తీస్తా
ఒరే చాలరా ఫోటోలు, ఈడు ఆ కెమెరాలో ఫోటోలు తీస్తాడంట మా శనుబాబు.
ప్లీజ్ అన్నా.
పొద్దున్నే లేచి అమ్మ I got my hot water.
హాట్ వాటర్ తాగేస్తే చాలా చల్లగా చిలకలు అరుస్తూ సౌండ్లు వినిపిస్తూ బాగుంది వెదర్. ఇక్కడ ఉంటే తెలిసిందే కదండి, పొద్దున్నే లేచి ఏంటి టిఫిన్, ఏంటిది ఆ కూర, ఏంటి పని మనిషి వచ్చిందా, పాలు వచ్చినాయా, పేపర్ వచ్చిందా, ఇవేం ఆలోచించక్కర్లేదు. I'm just a free bird, so no responsibilities కాబట్టి పండుకొని ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు లేస్తున్నాను. నిదానంగా లేచి, అసలు ఈ టైంకి లేచే ఆప్షనే ఉండదు అక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ హైదరాబాద్లో లేచినా మనకు వెంటనే పనులు ఉంటాయి కదా, ఇక్కడ ఏ పనులు లేవు. లేచా, వేడి నీళ్ళు బ్రష్ చేసుకున్నా, వేడి నీళ్ళు తాగుతున్నా. ఏరా తాగావా?
తాగా.
వీళ్ళు ఎప్పుడు లేస్తే అప్పుడు లేచి వస్తారు, ఆ మమ్మీ చూసుకుంటుంది, నేను వాళ్ళని చూసుకోవాల్సిన పని కూడా ఉండదు నాకు. కోర్స్ కొంచెం పెద్దగా అయ్యారు కాబట్టి అలా చూసుకుంటారులేండి.
ఆ పడుతుంది అది. ఇంకో రెండు వెళ్ళిపోయినాయి, ఐదు వచ్చినాయి మొత్తం. ఆ.
సో రైట్ now ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసానండి. అండ్ ఇక్కడ వెదర్ ఎలా ఉంటుందో తెలుసు కదా, ఎక్కువ మరీ థిక్ గ్రీజీగా లేకపోతే స్టిక్కీగా ఉండే మాయిశ్చరైజేషన్స్ అవన్నీ అవసరం ఉండదు. బెస్ట్ మాయిశ్చరైజర్ అనగానే మనం అలోవెరాని ఎక్కువ చూస్ చేసుకుంటూ ఉంటారు. కొన్ని అలోవెరా మాయిశ్చరైజర్స్ ఏంటంటే మనకి చాలా గ్రీజీగా స్టిక్కీగా అనిపిస్తూ ఉంటాయి. సో అలా స్టిక్కీ స్టిక్కీగా కాదు, లైట్ గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ మాయిశ్చరైజర్ ట్రై చేయొచ్చండి. ఇది Mamaearth వారి aloe hydrating light moisturising gel అన్నమాట. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ స్కిన్ లోకి క్విక్ గా అబ్జార్బ్ అయిపోతుంది. ఇందులో మనకి సిక్స్ టైమ్స్ మోర్ హైడ్రేషన్ ఉంటుంది when compare to natural aloe leaf. ఇది ఒక చిన్న వాటర్ టెస్ట్ తో మనం టెస్ట్ చేయొచ్చు. ఈ వాటర్ టెస్ట్ కోసం రెండు కప్పుల్లో వాటర్ తీసుకున్నానండి. ఒక దాంట్లో ఇది న్యాచురల్ అలో లీఫ్, మనకి అలోవెరా లీవ్స్ ఉంటాయి కదా, అది తీసుకొని దానిలోంచి జెల్ తీసి ఈ వాటర్లో వేసి చూస్తే అది ఫ్లోట్ అవుతోంది. Mamaearth వారి అలో జెల్ మాయిశ్చరైజర్ని మనం వాటర్లో వేసి చూసినప్పుడు అది కిందికి వెళ్ళి కూర్చుంటుంది అనమాట. అంటే దీనికి సిక్స్ టైమ్స్ మోర్ హైడ్రేషన్ ఉంది అని చెప్పింది, వ్యాలిడ్ పాయింటే అనిపించింది. దీనిలో మనకి కీ ఇంగ్రీడియంట్స్ గా అలోవెరా ఇంకా హైలరానిక్ యాసిడ్ ఉంది. అలోవెరా మన స్కిన్ ని సూత్ చేస్తే హైలరానిక్ యాసిడ్ మన స్కిన్ ని హైడ్రేటెడ్ గా ఉంచుతుంది. డైలీ ఫ్రెష్ అయిన తర్వాత మంచిగా స్కిన్ పైన అప్లై చేసుకుంటే చాలా లైట్ వెయిట్ అండ్ చాలా క్విక్ గా స్కిన్ లోకి అబ్జర్వ్ అయిపోతుంది. అండ్ రోజంతటికి కావాల్సిన లాంగ్ లాస్టింగ్ హైడ్రేషన్ అందిస్తుంది అనమాట.
అండ్ ఇది యూజ్ చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది మామాఎర్త్తో మీరు షేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే మామాఎర్త్ లిజన్స్, మనం ఇచ్చే ఐడియాస్ అండ్ సజెషన్స్ బట్టి వాళ్ళ ప్రొడక్ట్స్ ని ఇంకా ఇంప్రూవ్ చేస్తారు. జస్ట్ లైక్ ఆనియన్ షాంపూ, వాళ్ళు ఆనియన్ షాంపూని మనం ఇచ్చిన సజెషన్స్ ద్వారా ఇంకా ఇంప్రూవ్ చేశారు. సో అలా మీకు ఏమనిపించింది ఏంటి అన్నది మామాఎర్త్తో షేర్ చేసుకోవచ్చు. ఇది ఎవ్రీడే యూసేజ్ కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే దీనిలో ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ లేవు, లైక్ పారాబెన్స్ కానీ సిలికాన్స్ కానీ మినరల్ ఆయిల్స్ కానీ ఏమీ లేవు. మీరు కనుక ఈ ప్రోడక్ట్ ని ట్రై చేయాలి అనుకుంటే Amazon, Nykaa, Flipkart, Purplle అన్నిట్లో అవైలబుల్ గా ఉంటుందండి. అలాగే మామాఎర్త్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ ఆర్డర్ చేస్తున్నట్లయితే టాక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అన్న నా కూపన్ కోడ్ యూజ్ చేస్తే మీకు ట్వంటీ పర్సెంట్ discount కూడా వస్తుంది. అండ్ అలాగే ఇది ఓన్లీ ఆన్లైన్ అనే కాదండి, ఇప్పుడు ఆఫ్లైన్ లో కూడా మామాఎర్త్ ప్రొడక్ట్స్ మనకి అవైలబుల్ గా ఉన్నాయి. సో మీ నియర్ బై ఉండే స్టోర్స్ లో ఎక్కడైనా చూడండి, ఈజీగా దొరికేస్తాయి. సో వీటికి సంబంధించిన లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. అక్కడ నుంచి మీరు ఈజీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇందులో ఈ ఒక్క వేరియంటే కాకుండా vitamin C, rice dew and beetroot and light moisturizing gels అని వేరే వేరియంట్స్ కూడా ఉన్నాయి. మీరు కావాలనుకుంటే అవి కూడా ట్రై చేయొచ్చు. సో ఇప్పుడైతే మనం ఫ్రెష్ అయిపోయాం కాబట్టి డాడీ షన్ను తీసుకుని బయటకు వెళ్ళారు, వచ్చారో లేదో చూద్దాము. అండ్ అలాగే ఆల్మోస్ట్ లంచ్ ప్రిపరేషన్స్ కూడా అవుతున్నాయి. ఈ రోజు కొంచెం లైట్ ఫుడ్ తిందాము అని అనుకుంటున్నాము. సో let's see ఎవరేం చేస్తున్నారో చూద్దాం, పదండి.
Baby down.
తడిసిపోయాం.
ఏం తెచ్చావు షన్ను? ఏం తెచ్చావు?
షన్ను బోండా తెచ్చావా?
ఏం తెచ్చావు చెప్పు.
నాకు అర్థం కావాలి.
కావాలి.
కావాలే. అరే కా
పచ్చిమిర్చి తెచ్చావా? తెచ్చాను.
తెచ్చావా?
ఏమేమి తెచ్చావు?
ఇదిగోండి, రాత్రంతా ఒకటే ఉరుములు మెరుపులు, పెద్ద వర్షం. పొద్దున్న కూడా అంతా వర్షం వర్షం వర్షం. చెట్లు చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. మన మందార చెట్టుకి చూసారా ఎన్ని మందార పూలు పూసినాయా? మా అమ్మ ఇంకా దేవుడి పూజకి కొనక్కర్లేదన్నమాట. ఇవేమో ఇలా చిన్న మందారాలు కదా, ఇవేమో ఎర్ర మందారాలు. అవి పింక్ కొంచెం చిన్నవి, ఇవి ఎర్రవి కొంచెం పెద్దవి. ఇదిగోండి ఇలా పెద్ద మందారాలు. ఇవేమో ఎల్లో ఫ్లవర్స్, అక్కడేమో వైట్ ఫ్లవర్స్ అవి. అండ్ అక్కడ కింద ఇంకో గుబురు చెట్టు ఉంది కదా, అది కూడా వైట్ ఫ్లవర్స్. ఇలా. Now it's lunch time. Hello guys, hi. ఏంట్రా మీ ఇద్దరిది ఒకటే కన్సిస్టెన్సీలా ఉంది అంటే అమ్మమ్మ కలిపేసి ఇచ్చింది కదా, నాకు అర్థమైపోయింది. It's very clear no. అదే ఇద్దరి ఒకే కలర్లో ఒకే క్వాంటిటీ ఒకటేలాగా నంచుకునేది పక్కకి. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఏం వేసామా, పప్పే కదా, ఆకుకూర పప్పు, కొత్త పచ్చళ్ళు.
పప్పు, కొత్త పచ్చళ్ళు.
ఈరోజు చాలా రకాల పచ్చళ్ళు పొళ్ళు అన్నీ వచ్చినాయి.
అవి అందుకని
సో అవి టేస్ట్ చేయడం కోసం ఓన్లీ పప్పే చేయమన్నాం అనమాట.
బెండకాయ ఫ్రై.
బెండకాయ ఫ్రై, పప్పు, తోటకూర పప్పు. ఇయ్యా అదనమాట. అమ్మ నాకు పెట్టతావా ఇందాంచి పిలుస్తుంది నన్ను.
దా దాన్ని పిలుస్తున్నా.
అదే ఇప్పుడు వచ్చా.
ఇగో నంచుకొని అప్పడాలు.
ఓ అప్పడాలు, అటేమో జంతికలు. ఓకే వద్దు అవి చాలు.
కారం బూంది ఉంది కావాలంటే.
కొద్దిసేపు ఆగి అది కూడా తింటా.
ఏ కానీ బూందీ పచ్చడిలో బూందీ కలుపుకొని
పచ్చళ్ళలో బూందీ కలుపుకొని తిద్దాంలే అయితే. సరే నేను కూడా వచ్చేస్తా.
ఈమె ఇది కొంచెం పెద్ద చేయవే, రావట్లేదు.
చిన్న దాంట్లోంచి తీయడానికి ఎందుకే మీకు తిప్పలో?
ఆపరేషన్ చెప్పడం.
ఇద్దరు రెండు చేతులు వేసినా అది రావట్లేదా?
అప్పడం కాస్త ముక్కలయ్యింది అది. దాన్ని రౌండ్గా తీద్దామని నా తాపత్రయం.
అబ్బా ఇరగొడిసావా?
ముక్కయ్యింది.
అంతే, రానప్పుడు ఏం చేస్తాం, ఇరిపేసి తీస్తాం.
వాళ్ళకి ఫుల్ అప్పడం లాగే ఇద్దామని నా తాపత్రయం.
ఓహో అదిగో వచ్చింది ఫుల్ అప్పడం.
ఇదిగో ఫుల్ అప్పడం వచ్చింది.
నాకు
అమ్మో ఈ నా కూడా కూడా
కూడానా? ఇదిగో ఇదిగో
నాకు కూడా నాకు కూడా
అరే ఒత్తిలేయరా దానికి, నాకు కూడా అనాలి, నా కూడా అంట.
నా కూడా
వచ్చేస్తున్నా నేను కూడా వచ్చేస్తున్నా.
ఆ చూడు, అప్పడం తీసుకొని ప్లేట్లో పెట్టి చప్పట్లు కొట్టుకోండి.
చెప్పట్లేదు రా, నంచుకోరా. అది ఒక ముద్ద పెట్టుకొని అది కొరుక్కోవాలి. బాగుందా షన్ను?
అమ్మ నీకు అప్పడం నాన్న అప్పడం
బాగుంది బాగుంది అట్టు.
ఉంది, ఇప్పుడే పెట్టింది.
ఇదిగోండి నేను తినడానికి నైనా ప్లేట్ తెచ్చుకున్నాను. అంతలోనే మా అమ్మ ఆగుద్దా చూడండి, వద్దు వద్దు నేనే పెట్టేస్తాను అని చెప్పి అటు మా చెల్లికి ఇటు నాకు తినిపించేస్తుంది.
చేపల సంబంధించి కలిపేసి
అమ్మ కలిపిన పప్పు పచ్చడి మిక్చరు అన్నీ ఉన్నాయి ఇందులో, నెయ్యి ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందా మిక్చరు?
మిక్చరు, నెయ్యి, ఆవకాయి, ఒక బెండకాయ కలపలేదు.
అన్నీ మిక్స్ చేసి అన్నీ మిక్స్ చేసి ఇలా పెట్టేస్తుంది అన్నమాట. ఇంకా మన చేతితో కలుపుకునే పనిలే, ఇలా తినేయడమే.
మీకేం కావాలి?
ఏం కావాలి డాడీ మీకు?
గరిట, గరిట ఇదే,
అందులో మూత గరిటేది.
అయ్యయ్యో పప్పులోని గరిటే పచ్చళ్ళలో పెట్టేస్తుంది.
పప్పు గరిటే ఇదే. బండి వచ్చేస్తుంది.
ఎందుకే
ఉంది ఓట
కొంచెం కొంచెం.
ఓట
నేను అంటున్నాను ఈ మాత్రం దాన్ని పచ్చడికి ఒక గిన్నె ఎందుకు వేస్ట్? ఆ పచ్చడి
ఆ పచ్చడినే ఇందులో ఇగో చూడండి, అదే గరిటె
ఇదే గరిట పప్పులో వేసి
అదిగో
పప్పులో. హే భగవాన్, బాబాయ్
ఇలాంటి పొలంలో వేషాలన్నీ వేస్తాం.
ఏ బుల్లెట్ వచ్చింది
బాబాయ్ వచ్చాడు, బాబాయ్ వచ్చాడు. ఏడి గేటా?
గేట్ తీయాలమ్మ.
ఏడి బాబాయ్? బాబాయ్ అగోండి అగోండి అప్పుడు వచ్చాడు.
అదిగో వెనుక చూసారా?
జార్జ్.
అగో బాబాయ్ వచ్చాడు. ఏం తెచ్చాడు? మా నాన్న ఏంటిది? ఇగో కరెక్ట్గా బాబాయ్ వీడియో చూస్తున్నాం టీవీలో పెట్టుకొని.
కరెక్ట్గా ఎవరో అమ్మాయి పక్కన సిగరెట్
ఏ స్ట్రా అనుకుంటా,
అవునా? పోన్లే.
ఎక్కడ పడితే అక్కడ సిగరెట్ తాగకూడదు, స్ట్రాలో తాగుతుందా పాప. ఇదిగోండి మా అమ్మేమో, నేనేదో కొంచెం బెండకాయ ఎప్పుడు ఫస్ట్ కలుపుకుందాం, తర్వాత ఆవకాయ కలుపుకుందాం, తర్వాత పప్పు కలుపుకుందాం అనుకున్నాను. మా అమ్మ మాత్రం ఏ అలా కాదు, ఇదిగో ఇది కలుపు అది కలుపు అని అన్నీ కలిపేసి మొత్తం దానిలోనే మిక్చర్ కలిపేసి పిసికేసి కొల్లంబి చేసేసి ఇలా ముద్దలు చేసి పెట్టేస్తుంది.
అమ్మమ్మ అమ్మమ్మ,
ఏది పట్టు అని చెప్పి సరిగ్గా తింటలేదు అంటది ఏమన్నంటే. అగో మా నాన్నకు కూడా వేసేస్తుంది చూడండి అటు నుంచి. దాన్ని ఏమో కొండలు కొండలు దాటిచ్చినట్టు ఇటుకి ఇటుకి ఇటుకి. ఇదిగో ఈ ప్లేట్ నీకే, నేను తెచ్చుకున్నాను, నాకు వర్కౌట్ అవ్వలేదు, నువ్వు వాడే
బాబాయ్ ఒక్కడే ఇలా కాకుండా తినేది
కూర్చో. అసలుగా ఎందుకు నేను నాలుగు ముద్దలు తినే లోపల మా బాబాయ్ చూడండి టింగ్ మని అయిపోయి పెరిగి పెరిగి అని పెరిగేసి లేచిపోతాడు.
అంటాడు. బాబాయ్ ఒక్కడే ఇలాగా ముద్దలు తిన్నాడు.
కలిపి తిండు.
అప్పుడప్పుడు తింటాడు, ఎప్పుడు
నాకు కొంచెం రైస్ కావాలి.
ఫెస్టివల్ ఆఫర్లో అప్పుడప్పుడే తింటాడు. అన్నం పెట్టుకో, బాబాయ్కి పెట్టు. మా అమ్మ చూడండి కలిపింది కలిపినట్టే ఉంది అరగంట నుంచి. ముందో ట్రిప్ కలిపింది, వాళ్ళ ఇద్దరికి వేసింది, తర్వాత కలిపింది మా ఇద్దరికి పెట్టింది, మళ్ళీ ఇప్పుడు కలుపుతుంది.
సాకేతమ్మ
ఇప్పుడు ఇంకో టేస్ట్ సాకేత్ వాళ్ళకి
పూణే ఉంది.
ఓహో
మిక్చర్ కలిపాను ఇందులో.
ఈ పచ్చలో గడ్డేది
చూడండి రా, ఇప్పుడు మిక్చర్ కలిపిందంట, మిక్చర్ కలిపిందంట ఇప్పుడు.
ఇప్పుడు వాళ్ళిద్దరికైనా నాన్న ఇప్పుడు టేస్ట్ మారుద్ది చూసుకోండి.
అదిగో బెండకాయ ఎప్పుడు, ఇదిగో ఇక్కడ ఉంది బెండకాయ ఇప్పుడు.
బెండకాయ ఇప్పుడు
బెండి ఫ్రై అయినా
అమ్మే వెల్లుల్లిపాయ లేకుండా మమ్మీ
ఏ వస్తే పక్కన పెట్టరా, లేదా తాతకేసి.
తాతకేసేయి, కాదురా తాతకేసేయి,
వేసేయాలి.
ఇప్పుడు ఎక్కడ ఏరిపోయింది నేను.
ఇందాక నోట్లో పెట్టుకున్న టూ వెల్లుల్లిపాయలు అటాక్ అయింది.
తిను, అది నంచుకొని తిను, మంచిదే.
మంచిదే, మీకు ఇష్టం కదరా ఇదివరకు.
ఇప్పుడు ఎవరికే ఈ ట్రిప్ మళ్ళీ వస్తుంది మా అమ్మ, మళ్ళీనా మాకు
ఇప్పుడు మీ ఇద్దరికి ఇలా కలిపేస్తూ ఉంటాను.
సెకండ్ రౌండ్.
ఈ గిన్నె మొత్తం ఖాళీ అయ్యే వరకు అలా ట్రిప్పులు వారి ట్రిప్పులు కలుపుతూనే ఉంటుంది, కలుపుతూనే ఉంటుంది. ఎవరు తింటున్నారు, ఎక్కడ తింటున్నారు, ఎంత తింటున్నారు ఎవరు తెలుసు.
నాకు లెక్క ఉంది, నాకుంటుంది లెక్క.
ఆ లెక్కకే పెద్ద బొక్క ఉంది, మమ్మల్ని లావు చేసి పంపించే ట్రిప్ టార్గెట్లో ఉంది.
మీ ఆయన అసలే తూకం వేసుకుని పంపిస్తాడు బాబు.
వచ్చినప్పుడల్లా వెయిట్ పెరగాలని నాకు పిల్లలకి చెప్తూ ఉంటారు.
పిల్లలకి వెయిట్ చూసుకుని పంపిస్తారండి తెలుసా. ఎందుకంటే ఒరే కొంచెం వెయిట్ పెరిగి రండి రా అని చెప్పి ఆయన వెయిట్ చూసుకుని పంపిస్తూ ఉంటారు వీళ్ళ ముగ్గురిని. మరి నేను పెంచి పంపాలి కదా.
అందుకంట మా అమ్మ పెట్టే పనిలో ఉంది, మా నాన్న తెచ్చే పని, మా అమ్మ పెట్టే పని ఇదే.
మీరు తినే పని పెట్టుకున్నారా, వాగే పని పెట్టుకున్నావు నువ్వు ఎంతసేపు.
మనం తినే పనా? ఇచ్చిచ్చో ఇప్పుడు నువ్వు నన్ను తిట్టావా? Did you scold me mummy?
అయ్యి
ఎవరన్నా అన్నంలో నెయ్యి వేసుకుంటారు, మా బాబాయ్ చూడండి నేతిలో అన్నం వేసుకున్నట్టు చేస్తాడు. అయ్యో శుద్ధలు శుద్ధలు, మళ్ళీ ఆయన నీట్గా వేసుకుంటాడా?
ఈకుతాడు
ఇది ఎక్కడ చుక్క ఎక్కడ చుక్క ఎక్కడ చుక్క మొత్తం దారంతా దారి పడుకుని వేసుకుంటూ వెళ్ళాడు. ఎలా ఏమైనా పప్ప
మన
పట్ట
మొత్తం అన్నీ కూడా ఒక్క పూటలో అవచేసేయాలి.
మొన్న తెచ్చిన ఆర్గానిక్ పప్పు వండాల్సింది.
పచ్చిమిరపకాయ అన్నట్టు చూసుకో. ఇదిగోండి మా అమ్మ పెడితే ఎట్లుంటుందంటే బెండకాయ ఫ్రై ఖాళీ, పప్పు ఖాళీ, పచ్చడి ఖాళీ, కొద్దిగా అన్నం కొంచెం పెరుగు మాత్రమే మిగిలినాయి, మొత్తం అన్నీ ఖాళీ. అట్లుంటుంది మా అమ్మ పెడితే.
అందరూ అయిపోయాక ఇదిగోండి ఇప్పుడు మా అమ్మ ఇంకా లాస్ట్కి తింటుంది. సో మొత్తానికి చూసారు కదా, మొత్తం అన్నీ ఖాళీ. అట్లుంటది మరి మనతోని ముచ్చట అని. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్దో అన్నట్టుగా ఎవరు పెడితే బ్రేవ్ అని తేల్చుతారో అదే మరి మా అమ్మ ముద్ద.
అదే.
ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి అందరం టెర్రస్ పైకి ఎక్కామండి. అంతా వర్షం పడింది కాబట్టి కొంచెం తడి తడిగా ఉంది, బట్ వెదర్ అంతా కూడా చల్లగా ఉందన్నమాట. అండ్ అక్కడ మేము చిలుకల కోసం రైస్ పెడుతూ ఉంటాం కదా, సో అవి ఒకటి రెండు చిలుకలు వచ్చి తింటూ ఉన్నాయి. అదే మార్నింగ్ టైంలో అయితే చాలా వస్తాయి అన్నమాట. బట్ ఆ టైంలో మేము మోస్ట్లీ లేవట్లేదు ఆ టైంలో చూపించడానికి. మేము లేచేసరికి లేట్ అయిపోతుంది. ఆ టైం కల్లా చిలుకలు వచ్చి తినేసి వెళ్ళిపోతాయట. ఇప్పుడైతే ఆ బర్డ్ ఫీడర్ లో కొన్ని చిలకలు అయితే వచ్చి తింటున్నాయి. ఇంక మేము గప్చుప్గా సౌండ్ చేయకుండా రూమ్ లో నుంచొని రూమ్ లోంచి చూస్తున్నాం అనమాట అవి తినడం. ఏ చిన్న సౌండ్ చేసినా సరే అవి వెంటనే ఎగిరిపోతాయి కదా. సో అలాగా ప్రతిరోజు ఏంటంటే హాయిగా మనకు నచ్చినట్లుగా ఏది చేయాలనిపిస్తే అది చేస్తూ, ఏది వద్దు అనిపిస్తే అది మానేస్తూ, అలా మాకు నచ్చినట్లుగా మేము ఉంటున్నాము. ఒక pleasant and slow pace life అని చెప్పొచ్చు. ఎందుకంటే హైదరాబాద్ లో ఉంటే నేను రోజంతా పరిగెడుతూనే ఉంటాను, ఆ పని ఈ పని ఇది అది అనుకుంటూ. బట్ ఇక్కడ మాత్రం మోస్ట్లీ ఎక్కువ రిలాక్స్ అవ్వడానికి అండ్ స్లోగా డేని స్టార్ట్ చేసి స్లోగా పనులు చేయడానికి, అలా ఒక స్లో అండ్ పీస్ఫుల్ లైఫ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను ఈ సమ్మర్ వెకేషన్ లో. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.